హలో.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఉత్తమ్ కుమార్.
హలో.
బాగున్నారా? సో మనం దేని గురించి కూడా చింతించకూడదు, దేని గురించి కూడా బాధపడకూడదు.
హలో.
ఎందుకంటే దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు సమస్తము సమకూడి జరుగుతాయి.
చెప్పండి, మీ సమస్య ఏంది?
అది కష్టమైన, లాభమైన, మేలైనా, కీడుకైనా, ఏ దానికైనా కానీ దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
ఆయన యొక్క కృప ఎలా ఉంటుందంటే, ఆయన యొక్క సన్నిధి ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తిని ఉపయోగించుకొని మనకి హెల్ప్ కానీ ఏదైనా కానీ చేస్తూ ఉంటాడు.
మీ పేరు? సరే, చెప్తాం. అయ్యగారికి చెప్పి ప్రార్థన చేస్తామమ్మా, మంచిది.
నిజంగా ఆయన ఒక వండర్ఫుల్గా తన క్రియలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎల్లప్పుడూ తను నమ్మినటువంటి వారికి ఏమి కూడా కొదవ లేకుండా చేయడానికి కానీ, లేకపోతే ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి ఊబిలోన్నా వారిని తప్పించడానికి కానీ దేవుడు ఖచ్చితంగా వారికి తోడుగా ఉంటాడు.
సరే అమ్మా, చెప్తాం. అయ్యగారికి చెప్పి ప్రార్థన చేస్తామమ్మా, మంచిది, ఉంటాను. సరే సరే. ఎక్కడ ఉంటారు మీరు?
వారి పక్షంగా నిలిచి వారికి అన్ని విధాలుగా సహాయకరంగా ఉంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
ఊరు పేరేంటి? ఊరు పేరేంటి?
నిజంగా దేవుని యొక్క కార్యాలు మనము చూడాలంటే సో మనము మన యొక్క వేలు నడిచినప్పుడు, సో మనకు ఎదురవుతున్నటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వాటన్నిటిని అబ్జర్వ్ చేస్తే మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది.
ఏ జిల్లా? వనపర్తిలో ఉంటారా? విజయవాడ దగ్గరనా మీకు?
సో మరి అలాంటి విశ్వాసంలోకి మనం నడిపించబడుతూ దేవునికి మేలు పొందుకోవాలని కోరుకుంటున్నాను.
విజయవాడ దగ్గరనా?
అందరికీ వందనాలు.